Maa Vuri Pyramidlu కార్యక్రమంలో ఈరోజు మనం తిరుపతి జిల్లా Chinnagottigallu గ్రామంలో నిర్మించబడిన Sree Parameswari Pyramid ధ్యాన కేంద్రం గురించి తెలుసుకుందాం. ఈ pyramid 2015 సెప్టెంబర్లో senior pyramid masters Gauri Jayalakshmi గారు, గౌరీ చంద్రబాబు గారు మరియు గ్రామ పెద్దల సహకారంతో నిర్మించుకున్నారు. దీనిని 20 బై 20 విస్తీర్ణతలో కట్టడం జరిగింది. ఈ pyramid గురించి మరిన్ని వివరాలు, అలాగే ఇక్కడ జరిగే ధ్యాన ఆధ్యాత్మిక కార్యక్రమాల గురించి వారి మాటల్లోనే తెలుసుకుందాం.
నా పేరు గౌరీ చంద్రబాబు, Chinnagottigallu, పోస్టల్ మండల్, చిత్తూరు, తిరుపతి డిస్టిక్. మేము ధ్యానంలోకి ఎలా వచ్చామంటే మా భార్య యొక్క అనారోగ్యం వల్ల, అది బాగా నయమైనందువల్ల మేము దాని ద్వారా ధ్యాన మందిరంలోకి వచ్చినాము. ధ్యాన మందిరం కట్టాము. 2010లో మా మిస్సెస్కు 2 కిడ్నీలు ప్రాబ్లం కావడంతో మేము 42 రోజులు హాస్పిటల్లో, స్విమ్స్ హాస్పిటల్లో ఉండి హాస్పిటల్లోని 18 డయాలసిస్ జరిగి తర్వాత ఇంటికి వచ్చేసి ఒక సంవత్సరం వరకు మేము హాస్పిటల్ వస్తూ పోతూ వస్తూ పోతూ ఉన్నాము. అన్ని టెస్టులు చేయించుకుంటాం. సార్ ఏం చెప్పారంటే కిడ్నీ సైజు 7.1 సైజుకి వచ్చింది కాబట్టి మీరు చేతికి ఫిస్టులా ఫిట్ చేసుకోవాలా, లేకపోతే డయాలసిస్ చేయడం కష్టం అవుతుంది. నర్వ్ సిస్టమ్ ఫెయిల్ అయిందంటే మళ్ళీ డయాలసిస్ జరగదు, కాబట్టి మీరు తొందరగా చేసుకోవాలని గట్టిగా అరిచాడు అనమాట.
దానివల్ల నాకు చాలా ఇబ్బందులు పడినాను. 15 డయాసిస్లు జరిగినాక మళ్ళీ హాస్పిటల్ నుంచి నన్ను క్రియాటిన్ 15 ఉండింది. క్రియాటిన్ మళ్ళీ తగ్గుతా వచ్చింది. డయాసిస్లు జరిగినప్పుడల్లా తగ్గుతా వచ్చింది. నేను 70 కేజీలు ఉన్నాను అప్పట్లో. ఏది డయాసిస్ వాటర్ అంతా నా పొట్టలో జరిగినప్పటి నుంచి అప్పుడు 70 కేజీలు ఉన్నాను. మళ్ళీ మేమేం చేసినామంటే పథ్యం చెప్పినారు అక్కడ 2 years చాలా ఇదిగా అన్నాను. డయాసిస్ జరిగేటప్పుడు ప్రతి ఒక్క నరంలోంచి బ్లడ్ బయట బయట వచ్చి దాన్ని క్లీన్ చేసి మళ్ళా లోపలికి పంపిస్తుంది అనమాట. అప్పుడు 3 గంటలు మనము ఐసీలో ఉండాలా. అప్పుడు చాలా ఇబ్బందులు పడినాను. అదే నరకం అనేది ఎక్కడో లేదు, ఇక్కడే ఉందని నా అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. మళ్ళీ నేను ఇంటికి వచ్చినాక రోజుకు 18 టాబ్లెట్స్ వాడుతూ ఉన్నాను. ఆల్రెడీ పథ్యంలో ఉన్నాను. నేను నడిచేది కూడా కొంచెం కష్టంగానే ఉండింది.
అప్పుడు బాధపడి నేను ఎన్నో పూజలు పునస్కారాలు చేశాను, ఎన్నో దేవుళ్ళను పూజించాను, ఎన్నో వ్రతాలు చేశాము, లక్ష ఒత్తులు లక్ష పరతులతో పూజలు అన్నీ చేశాము. కానీ నాకు ఇలాంటిది జబ్బు రావడం ఏంది అని బాధపడతాను. అప్పుడు మా అన్న వారి అయిన మా వదిన గారు వాళ్ళ పిన్నమ్మ కూతురు చిత్తూరు రాధిక వాళ్ళు మేడం వాళ్ళు, గోపాలకృష్ణ ఇన్స్టిట్యూట్ గోపాలకృష్ణ సార్ వాళ్ళు చిత్తూరులో ఇంగ్లీష్ మీడియం స్కూల్లో pyramid ధ్యాన మందిరం పెట్టినారు. అక్కడికి పోయేసి మీరు వచ్చారు చూసుకురండి అని మా వదిన మాకు సలహా ఇవ్వడంతో మేము చిత్తూరు గోపాలకృష్ణ సారు రాధికా మేడం వారికి ఫోన్ చేసాము. వాళ్ళు చేస్తే మీలాంటి వాళ్ళు మాకు రావాల్సింది, హ్యాపీగా రావాల్సింది welcome చెప్పారు. మేము వాళ్ళు చెప్పిన వెంటనే మరుసటి రోజే వెళ్ళాము. అక్కడ చిత్తూరులోని 21 మెడిటేషన్లో ఒక కూర్చొని meditation master third eye master చూసి మీకు ఒక 21 రోజులు ధ్యానంలో కూర్చొని రోజు 8 గంటల నుంచి 10 గంటల వరకు ధ్యానం చేయమని చెప్పి సలహా ఇచ్చారు.
ధ్యానంలో నాకు రోజుకి 8 గంటలు మెడిటేషన్ చేయమన్నారు. నేను అరగంట కూడా కూర్చోలేను. మెడిటేషన్ నేను ఎట్లా చేసేదంటే, నీకేంలా కళ్ళు మూసుకొని కూర్చో, ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది అనింది ఆ మేడము. అక్కడ పోయినా నుంచి నాకు ఒక రోజులోనే నాకు బాడీ తేలిగ్గా ఉండడము, ఆహారం బాగా తినడము జరిగినప్పటి నుంచి నమ్మకంతో పూర్తి 18 టాబ్లెట్స్ వాడకుండా పూర్తిగా నిలిపేసినాను.
తర్వాత మా మిస్సెస్ 21 రోజుల పాటు అక్కడే ఉండి ధ్యానం చేసుకుంటూ ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత అప్పటికి ధ్యానంకి పోకముందు ప్రతిరోజు 18 ట్యాబ్లెట్లు వేసుకునేవాళ్ళు. అలాంటిది ధ్యానంలోకి వచ్చేటప్పుడు మాస్టర్ వాళ్ళు ఏం చెప్పారంటే, నువ్వు దీనిలోకి వస్తున్నావు కాబట్టి ట్యాబ్లెట్లు అన్నీ పక్కన పెట్టేసి స్వస్తి చెప్పేయండి అని చెప్పారు. వెంటనే ఆ రోజు నుంచి మేము ట్యాబ్లెట్స్ నిలిపేసినాము. పూర్తిగా 21 రోజుల తర్వాత ధ్యానం చేసుకున్న తర్వాత ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత మా మిస్సెస్ ఇంటికాడ వంట చేస్తూ ఉన్నింది. ఆ రోజు అయితే ధ్యానం చేయకుండా ఉన్నాము. మళ్ళీ ఈవినింగ్ 11 గంటలకంతా తల తిరిగినట్టు అనిపించింది. మళ్ళీ వాళ్ళకు చిత్తూరుకి ఫోన్ చేసి చెప్పాము, ఇలా మాకు మళ్ళీ తల తిరుగుతూ ఉంది, ఎందుకు ఏమనేసి అంటే, అప్పుడు వాళ్ళు సార్ వాళ్ళు వండుకొని ఎన్ని గంటలు చేసినారు ఈరోజు ధ్యానం అని అడిగారు. ఈరోజు మేము ధ్యానం చేయలేదని చెప్పాము. అట్లా కాదు, మీరు ప్రతిరోజు ధ్యానం చేయాలా, దానికి ఎనర్జీ వచ్చింది కానీ ఎనర్జీ రావాలి కదా, ఏ రోజుకి ఆ రోజు ఎనర్జీ వస్తుంది కాబట్టి మీరు ఫుల్గా ధ్యానం చేయమని చెప్పారు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ధ్యానంలోనే ఉదయం 5 నుంచి 8 వరకు మెడిటేషను, 10 నుంచి 12, 2 నుంచి 4, 6 నుంచి 8 అట్లా 4 సిట్టింగులు కూర్చుంటా వచ్చినాను. నాకు ధ్యానంలోనే డయాసిస్ ప్రాసెస్ 1 మినిట్ జరుగుతూ వచ్చింది. నాకు అక్కడ మిషన్లతో ఎట్లా డయాసిస్ చేసినారో అదే ప్రాసెస్ 1 మినిట్ జరుగుతూ వచ్చింది. అప్పుడు ధ్యానాన్ని పూర్తిగా నమ్మి 21 రోజు వాళ్ళ సెంటర్లో ఉన్నాను. వాళ్ళే మాకు ప్రతి ఒక్క ఆహారం అన్నీ తిని పథ్యం లేకుండా 21 రోజుల్లో నిర్ణయం చేసుకున్నాను. అక్కడ తరడై మాస్టర్ ఒక ఆమె ఉండింది. ఆమె ధ్యానంలో కూర్చొని పెట్టి అడిగితే సాయిబాబా వచ్చారు వాళ్ళకు. సాయిబాబా వచ్చి ఏం చెప్పినారంటే, ఈ అమ్మాయి 21 రోజు ఇక్కడే 8 గంటలు మెడిటేషన్ చేయమన్నారు. 21 రోజు అయినాక మళ్ళీ మెడిటేషన్లో కూర్చోబెడితే ఆ మాస్టర్ ఏం చెప్పినారంటే, సాయిబాబా తరడై మాస్టర్ ఏం చెప్పినారంటే, ఇంకా మీరు ఇంటికి పోయి ఇదే మాదిరి 40 రోజులు చేయాలా, చేసినాక మీకు పూర్తిగా నయమవుతుంది, పథ్యంతో ఏం పని లేదన్నారు. అప్పటి నుంచి పథ్యం లేదు. ఇప్పుడు 12 సంవత్సరాలైంది. ఓన్లీ మెడిటేషనే చేసుకుంటాను, మాత్ర మందు పథ్యము ఏం లేదు.
ఆ రోజు నుంచి మేము మళ్ళీ తిరిగి 21 రోజుల పాటు మా ఇంట్లో 3x3 pyramid తీసుకొచ్చి ధ్యానం చేస్తూ వచ్చాము. రోజుకి 8 గంటల నుంచి 10 గంటల వరకు. టోటల్ మేము ధ్యానంలోకి వచ్చిన 42వ రోజు పూర్తయిన 43వ రోజు తిరుపతి అదే స్విమ్స్ హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించాము. సేమ్ టెస్టులు చేస్తే both kidneys are increased 10.35 size, normal in size, normal in shape, normal in work అని చెప్పారు. సరే, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము ఒక్క ట్యాబ్లెట్ కూడా వాడలేదు. కానీ ఆ హాస్పిటల్కి మాత్రం పోయి అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ వస్తున్నాం. ప్రతి 3 నెలలకు 6 నెలలకు ఒకసారి చెకప్ చేసుకుంటూ వచ్చినాం. కానీ ప్రతిరోజు ఎప్పుడు చూపించినా నార్మల్గానే ఉండింది. అందువల్ల మేము ఈ బుద్ధి వరకు కూడా మేము ట్యాబ్లెట్లు వాడకుండా హ్యాపీగా ఉన్నాము. తర్వాత మా మిస్సెస్కి బాగా రెడీ అయిన తర్వాత మా ఫ్రెండ్ సిద్ధరామాచార్యని, అతని కిడ్నీ ప్రాబ్లం ఉండదు ఎట్లా అంటే ఆయనకి చిత్తూరుకి వెళ్ళమన్నాము. మేము సలహా ఇస్తే ఆయన నేను అంతదూరం పోలేను అన్నాడు అనమాట. అప్పుడు సరే నాకే ఆలోచన రావడం జరిగింది, అదేదో pyramid మనమే కట్టుకున్నామంటే ఇక్కడ ఎవరికైనా అనారోగ్యం ఉన్నప్పుడు మనమే ఇక్కడ చేయించుకోవచ్చు కదా అనేసి నేను మా ఊరి సర్పంచ్ గారు అయినటువంటి భాస్కర్ రెడ్డిని వాళ్ళు అడిగాను. వాళ్ళు మాకు స్థలం ఎంత కావాలో అంత ఇస్తామని చెప్పారు. మాకు నచ్చిన మూడు స్థలాలు చూపించారు. అందులో మాకు నచ్చింది మా ఇంటి ముందరగా ఉండేది, దాన్ని అడిగాము. దానిలో pyramid కట్టుకోమని వాళ్ళు మాకు రాయించినారు. వెంటనే మేము భూమి పూజ చేయించాము. స్వర్ణమాల Patriji మేడం గారు వచ్చి భూమి పూజ చేశారు. అప్పుడు సుమారుగా ఒక 200 మంది దాకా ధ్యానులందరూ వచ్చి జయప్రదం చేసినారు ఈ కార్యక్రమాన్ని. తర్వాత 2015 సెప్టెంబర్లో దీనిని pyramid 20x20 కట్టాము భూమి పైన. ఆ ఫౌండేషన్ సమయంలో Patriji సార్ తిరుపతి నుంచి వచ్చి ఒక బహిరంగ మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో సారు ఇది హైవేకి దగ్గరగా ఉండదు, గ్రౌండ్ లెవెల్లో ఉండదు కాబట్టి కొంచెం గ్రాండ్గా కట్టమని చెప్పి సలహా ఇచ్చారు. స్వామి చెప్పినట్లు, సార్ చెప్పినట్లే మేము 20 by 20 pyramid వచ్చేట్టుగా, దాని తర్వాత కాంపౌండ్ వాళ్ళు, 2 బాత్రూములు, పార్కు అంతా పెట్టాము. ఆ తర్వాత ఈ పిరమిడ్కి సుమారుగా 10 లక్షల వరకు ఖర్చు అయింది. వాలంటరీగా మేము ఎవరిని అడగకుండానే వాలంటరీగా మాకు 2 లక్షల నుంచి 2.5 లక్షల వరకు కలెక్షన్లు వచ్చాయి. మిగతాదంతా ఆ దైవం అనుకూలించింది, మాకు ఏర్పాటు చేసింది. మాకు pyramid కట్టమని ఎవరు సలహా ఇవ్వలేదు. కానీ మా భార్యకు పూర్తిగా నయమైంది కాబట్టి ఆ నమ్మకంతో pyramid కట్టమని సలహా ఇచ్చినట్టు అనిపిస్తుంది. అలాగే మేము pyramid కట్టాము. pyramid కట్టిన వెంటనే సార్ పత్రి సార్కి ఫోన్ చేసి రమ్మని చెప్పాము ఓపెనింగ్కు. సార్ నేను బిజీగా ఉన్నాను, మీరు నేను వచ్చే వరకు ఆగకండి, మీరు పాటికి మీరు ధ్యానం దానిలో చేస్తారండి అన్నారు. తర్వాత అది మేము 2015 నుంచి ధ్యానం చేస్తూ వచ్చాము. 7వ నెల 2017వ తేదీ సార్ రావడం జరిగింది. పెద్ద భారీ బహిరంగ సభ జరిగింది. ఊరంతా ధ్యాన ప్రచారం జరిగింది. ఆ రోజు సుమారుగా 800 నుంచి 1000 మంది వరకు ధ్యానులందరూ వచ్చి అటెండ్ అయ్యారు. భారీగా సభ ఏర్పాటు జరిగింది. కార్యక్రమం నిర్విఘ్నంగా జరిగింది. ప్రతి ఒక్కరూ ఎవరైనా అందరూ వచ్చి పిరమిడ్లో ధ్యానం చేసుకోవాల్సిందిగా అందరికీ విన్నవించుకుంటున్నాను. ఇక్కడ అందరూ వచ్చారు. ఇక్కడ కూడా చాలామందికి మా pyramid కట్టిన తర్వాత చాలామందికి ఇక్కడ అనేక జబ్బులు నయమైనాయి. కొందరికి షుగర్ తగ్గిపోయింది, కొందరికి పెరాలసిస్ వచ్చిన వాళ్ళు కూడా తగ్గించారనమాట. బాకరాపేటలో ఒక ముస్లిం టీచరు మిస్సెస్కి పెళ్ళైన ఒక 21 రోజులకి వాళ్ళకు పెరాలసిస్ అటాక్ అయింది వాళ్ళ మిస్సెస్కి. ఆమె ఒక 6 నెలల వరకు వాళ్ళు కష్టపడి అన్ని హాస్పిటల్ తిరిగారు. ఒక 8 నుంచి 10 లక్షలు దాకా ఖర్చు పెట్టామన్నారు. ఏమి నయం కాకుండా అంటే వాళ్ళు తలాక్ ఇచ్చేయాలనుకుని ఆలోచిస్తున్న టైంలో అక్కడ లక్ష్మీ ప్రసన్న మేడం, తిరుచానూరు మేడం గారు బాకరాపేటలో పనిచేస్తున్నారు అదే స్కూల్లో. ఆ మేడం సలహా మేరకు వాళ్ళు Chinnagottigalluలో 20 by 20 pyramid ఉన్నది, మీరు అక్కడికి వచ్చి ధ్యానం చేసుకొని బాగా నయం అవుతుందని చెప్పారనమాట. వెంటనే వాళ్ళు మాకు వచ్చి కన్సల్ట్ అయ్యారు. మరి మేము పిరమిడ్లో మేము ధ్యానం చేసుకుంటాము, మేము వెంటనే రమ్మని చెప్పాము. ఆ మరుసటి రోజు నుంచి 40 రోజులు వచ్చి ధ్యానం చేసుకోమని చెప్పాము. 42 రోజులు వాళ్ళు వచ్చారనమాట. ఒక 27, 28 రోజుల తర్వాత వాళ్ళు అనుకోకుండా బాకరాపేటకు సంతకు వెళ్ళారనమాట. కూరగాయల బ్యాగ్ తీసుకొని ఆమె ఎడం చెయ్యి కొంచెం వీక్ అయిందనమాట, ఎడం చెయ్యి ఎడం కాళ్ళు లైట్గా, కాబట్టి కుడి చేత్తోనే అన్నీ మోస్తా వచ్చాను ప్రతిరోజు. ఆ రోజు అనుకోకుండా ఒక 25 రోజుల తర్వాత ధ్యానం చేసిన 25 రోజుల తర్వాత సంతకు పోయి కూరగాయలు తీసుకొని అనుకోకుండా చెయ్యి మార్చుకున్నారు, ఎడమ చేతులకు తీసుకొని అక్కడి నుంచి ఇంటి దాకా వెళ్ళారనమాట, ఒక అర కిలోమీటర్ వరకు. ఇంటికి పోయినాక వాళ్ళు ఆలోచించారు, అవును ఈ చెయ్యి బాగా పనిచేస్తుంది ఈ పొద్దు నాకు అట్లా అని వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయినారు. మళ్ళీ వెంటనే మాకు మరుసటి రోజు వచ్చి మాకు చెప్పి ఇలా జరిగిందనేసి మళ్ళీ 41 రోజులు పూర్తి చేసుకుని వాళ్ళు ఇంటికి వెళ్ళారనమాట. ఇక్కడ ఇంకొక అతనికి కోటబయలు ముస్లిమ్స్, అతను చిన్న పిల్లవాడు అనమాట. అతని కిడ్నీ ప్రాబ్లం వచ్చింది. అతను సైకిల్ మీద గుజరీ సామాన్లు అనమాట, పాత సామాన్లు అన్నీ కొనుక్కోబోయేది అటువంటి అతను. అతని కిడ్నీ ప్రాబ్లం ఉంటే అక్క ఈ మరి మాకు ఇట్లా ప్రాబ్లం అయిందని ఎవరో చెప్పారనమాట, ఇక్కడ pyramid ఉంది ధ్యానం చేసుకోమని. వాళ్ళు వచ్చి అడిగారు, వాళ్ళు చేసుకోమన్నాం. వాళ్ళు ఒక 25 రోజులకు చేసుకొని ఆ అబ్బాయికి కిడ్నీ బాగా నయమైపోయింది. ఈ పొద్దు హ్యాపీగా తిరుగుతున్నాడు. ఇప్పుడు ఎక్కడికి పోయినా మాకు కనబడుతున్నప్పుడు అలా చెప్తారు, మీ పుణ్యమా అంటూ మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నామని. అది మాది కాదు, పత్రి సార్ పుణ్యము, అందరికీ ఆరోగ్యకరంగా ఉంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ధ్యానం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈ ధ్యానాంధ్ర ప్రదేశ్లో మా మిస్సెస్ జయలక్ష్మి కిడ్నీ ప్రాబ్లం నయమైండేది ధ్యానాంధ్ర ప్రదేశ్ పుస్తకంలో వచ్చింది. ఆ పుస్తకంలో ప్రచురితమైనాక సుమారు 2000 ఫోన్ల వరకు వచ్చాయి మాకు ఇండియా టోటల్గా. అక్కడి నుంచి అడగదాం ఎట్లా జరిగింది ఏమని అడిగారు. అందరికీ సలహా చెప్తా వచ్చాము. ఆ పుస్తకం తర్వాత కర్నూలు నుంచి ఒక వేరే మాస్టర్ ఇక్కడ తిరుపతిలో డిఎస్పి ప్రమోషన్లో ఇక్కడ పోలీసు శిక్షణా తరగతుల్లో తిరుపతిలో ఉన్నారు, ఆ కళ్యాణి డ్యామ్ వద్ద. కళ్యాణి డ్యామ్ నుంచి అతను ఫోన్ చేశారనమాట. ఈ మరి మీకు ఎలా జరిగింది ఏమి అనేసి మేము చెప్పాము, ఇలా ధ్యానం వల్ల మాకు కిడ్నీ బాగా నయమైందని. అతను కూడా కిడ్నీతో ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉండేదానివల్ల అతను ఎలా వచ్చింది ఏమైనా మా ఇంటికి వచ్చి అడిగాడు అనమాట. రమ్మన్నాము, మళ్ళీ ఇంటికి వచ్చారు. అన్నీ చెప్పిన తర్వాత ఆయన నాకు ప్రూఫ్ కావాలని అడిగారు. అప్పుడు మేము ధ్యానానికి పోకముందు హాస్పిటల్ రికార్డు, ధ్యానం పోయి 42 రోజుల తర్వాత ధ్యానం పోయి వచ్చిన తర్వాత ఆ రికార్డు రెండు ఇచ్చాము అతనికి. ఆ రెండు చూసిన తర్వాత అతను హ్యాపీగా ఫీల్ అయ్యి అతను అక్కడికే నమ్మక నేరుగా సిమ్స్కి వెళ్ళి సిమ్స్లో ఎంక్వైరీ చేశాడు అనమాట. ఎంక్వైరీ చేసినాక రికార్డు అంతా కరెక్ట్గా ఉంది దానివల్ల ఆయన హ్యాపీగా ఫీల్ అయ్యి మళ్ళీ మీరు చెప్పింది కరెక్ట్ అని చెప్పారు. అతను కూడా మళ్ళీ ధ్యానం చేసుకుంటున్నాడు. తిరుపతి కళ్యాణి డ్యామ్ వద్ద పోలీసు శిక్షణ పెరేడ్లో అక్కడ 25 by 25 pyramid కూడా నిర్మించినారు వాళ్ళు. అక్కడ కూడా pyramid ధ్యానం జరుగుతూ ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ శ్వాస మీద ధ్యాస ఉంచి ఆ పిరమిడ్లో ధ్యానం చేసుకుంటే చాలా మంచిది. చాలామంది ధ్యానులు ఇక్కడ పిరమిడ్లో ధ్యానం చేసుకుంటూ వచ్చారు. వాళ్ళ అనుభవాలు కూడా మీకు వాళ్ళ ద్వారా వివరిస్తారు. కాబట్టి వారి మాటలని మీరు అందరూ తెలుసుకోండి.
నా పేరు వెంకటేష్, Chinnagottigallu. ఫస్ట్ చెయ్యి నొప్పి వచ్చింది, చెయ్యి కాలు నొప్పి వచ్చింది. అప్పుడు ఈ మాదిరి అని చెప్పినారు. ఇది కట్టిన వారం నుంచి వస్తూనే ఉన్నాను నేను. తెల్లవారి 5 నుంచి 6:30 వరకు ఉంటాను, మళ్ళీ వెళ్ళిపోతాను. ఇప్పుడు అది చేసిన దానివల్ల మాకు కాలు నొప్పి నయం అయింది. కానీ ఇప్పుడేం ప్రాబ్లం ఏం లేదు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
నా పేరు రత్నమ్మ. సుభాష్ పత్రి గారికి నమస్తే. ఈ జ్ఞానం వల్ల నాకు చాలా ఆరోగ్యంగా ఉంది. ఈ ధ్యానం 7-8 ఏళ్ళ నుంచి వస్తూ ఉన్నాను. చాలా చక్కగా ఉంది, ఆరోగ్యం బాగుంది. ఈ వరకు ఏమీ లేదు. నాకు కాలు నొప్పి కూడా ఉంటే కాలు నొప్పి కూడా తగ్గిపోయింది ధ్యానంలో. అన్నీ బాగున్నాయి సార్.
ఈ pyramid కోసము జయలక్ష్మి చంద్రశేఖర్ గారు పంచాయతీ తరఫున మాకు స్థలం ఇవ్వాలని మేము సర్పంచులుగా ఉన్నప్పుడు కోరినారు. వారికి మేము సర్పంచులుగా ఉండి వారికి స్థలం కేటాయించాము. వారు కూడా దీన్ని బాగా డెవలప్మెంట్ చేసి డెవలప్ చేసినారు. 10 మంది ఇక్కడ pyramid కట్టిన దానివల్ల 10 మంది వచ్చి ఇక్కడ సేవా కార్యక్రమాలు చేసుకుంటున్నారు. కాబట్టి దీనికి ఇంకా కూడా కొంచెం ఇంప్రూవ్మెంట్ చేస్తే చాలా బాగుంటుంది. వాళ్ళు కూడా చాలా సద్వినియోగం చేసుకుంటున్నారు. కాబట్టి మేము ఇచ్చిన దానికి కూడా మాకు కూడా సంతోషంగానే ఉంది. ఈ pyramid కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా మన గ్రామంలో అందరూ కూడా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని వారందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, ఎందుకంటే ఇక్కడ మంచి కార్యక్రమంలో మన భవిష్యత్తు కూడా ఉంటుంది కాబట్టి వారికి ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా అవన్నీ కూడా వాళ్ళకు ఇబ్బంది లేకున్నా మనం ఏదో జ్ఞానం చేస్తుంటే దాంట్లో అన్నీ కలిసిపోతాయి. కాబట్టి వారి ఆరోగ్యం కోసమైనా మన పంచాయతీ నుంచి కానీ పక్కన ఇతర పంచాయతీల నుంచి కానీ ఇక్కడికి వచ్చి ఈ పిరమిడ్లో గాన మందిరం చేసుకోమని అందరినీ కూడా కోరుచున్నాను. ఇలాంటి కార్యక్రమాలు చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
నా పేరు జయలక్ష్మి, మా ఆయన పేరు చంద్రబాబు, మా కొడుకు వచ్చి హరీషు, మా కోడలు కావ్యశ్రీ, మా మనవరాలు యత్విక. ఆ అమ్మాయి 3 నెలల వయసు అప్పుడు హాస్పిటల్కి ఎత్తిపోతే హార్ట్లో హోల్ ఉందన్నారు. ఆ హోల్ ఆపరేషన్ ఎమర్జెన్సీగా చేయాలన్నారు. సరే మనకి ఇంత ప్రాబ్లం రెడీ అయింది కదా అనేసి మేమేం చేసినామంటే రోజు పిరమిడ్కి ఉదయం పూట 1 అవరు, సాయంత్రం 1 అవరు తీసుకొని వచ్చి పండబెట్టేసి పిరమిడ్లో మేము మెడిటేషన్ చేసుకొని పోతా ఉన్నాము. ఆ అమ్మాయికి చేసినాక 3 నెలల తర్వాత స్కానింగ్ తీస్తే ఏం లేదన్నారు. ఇప్పుడు ఆ అమ్మాయి హెల్తీగా బాగా ఆరోగ్యంగా ఉంది. పిరమిడ్లో ఎలాంటి జబ్బులైనా కూడా నయం చేసుకోవచ్చు. ప్రతి ఒక్కటి, ప్రతి హార్ట్ కానీ, లివర్ కానీ, కిడ్నీలు కానీ, అతికి ఏదైనా విరిగిపోయినటివి ఎముకలు కానీ, చెయ్యి కానీ ప్రతి ఒక్కటి కూడా మనము ధ్యానం ద్వారా నయం చేసుకోవచ్చు. అనుభవపూర్వకంగా మేము తెలుసుకున్నాం కాబట్టి చెప్తున్నాము. మీరు కూడా ప్రతి ఒక్కరూ ధ్యానం చేసి ఈ ధ్యానానుభవాలన్నీ విని మీరు కూడా ధ్యాన మార్గంలోకి వచ్చి ధ్యానం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. మేము ప్రతి నెల పౌర్ణమి ధ్యానాలు, మాస్టర్లు క్లాసులు అవన్నీ అరేంజ్మెంట్ చేసినాము. గురువు గారు కూడా రెండు సార్లు వచ్చినారు పిరమిడ్కి కూడా. మేడం స్వర్ణమాల మేడం కూడా వచ్చినారు, మాస్టర్స్ అందరూ వచ్చినారు. Kanchi Raghuram sir, I mean Sangeetha Babu sir, Bandi Srinivasulu sir, Hyderabad మాస్టర్లు అంతా చాలామంది, ఇంకా చాలామంది మాస్టర్స్ వచ్చినాయి. క్లాసులు కూడా మేము నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్కరూ pyramid ధ్యానం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
ఎంతోమంది కిడ్నీల ప్రాబ్లంతో డయాసిస్ చేసుకుంటున్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అనుభవం విని ప్రతి ఒక్కరూ ధ్యాన మార్గంలోకి వచ్చి ధ్యానం చేసుకుంటే మాలాగా మీకు కూడా అందరికీ ఆరోగ్యము సమకూరుతుంది. కాబట్టి మెడిటేషన్ని నమ్ముకోండి, శాకాహారము, ధ్యానము అన్నీ చేసుకుంటూ ఉంటే మీకు కూడా నయమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ధ్యానానికి దిగండి. హెల్త్ ప్రాబ్లమ్ కాదు, ఆరోగ్య విషయంలో కానీ ఆనందంగా ఆరోగ్యంగా అందరూ ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ ధ్యానాన్ని తప్పకుండా చేయాలి. పంచాయతీ వాళ్ళు మాకు స్థలం ఫ్రీగా ఇచ్చినారు. దాన్ని మేము కొంచెము వేసుకొని డొనేషన్ల ద్వారా pyramid కట్టి అందరికీ ధ్యానము, ధ్యాన ప్రచారము, శాకాహారము అన్నీ చెప్తున్నాము. ఇప్పుడు నేను 12 సంవత్సరాల నుంచి ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నాను. ఈ ధ్యానాన్ని అందించిన బ్రహ్మశ్రీ patriji కి, గురువు గారికి, హాస్టల్ మాస్టర్స్కు, ఇక్కడున్న మాస్టర్స్కు అందరికీ నా ఆత్మ ఉంది.
ఈ pyramid Chinnagottigallu పంచాయతీ ఆఫీసు ఎదురుగానే కాలేజీ రోడ్లో నిర్మితమైనది. ఇక్కడే వాటర్ ట్యాంక్ ఉందన్నమాట. ఇక్కడే ప్లేస్ ఉంది. ఇక్కడ ఈ పిరమిడ్లోకి అందరూ వచ్చి ధ్యానం చేసుకోవచ్చు అనమాట.
pyramid జగత్ అనేది patriji కళ. ఆ కళను సాకారం చేస్తూ ఎంతోమంది pyramid మాస్టర్లు పిరమిడ్లను నిర్మిస్తూ దానిలో ధ్యానం చేస్తూ ఎన్నో ఆధ్యాత్మిక అనుభవాలు పొంది ఆనందంగా జీవిస్తున్నారు.
Sree Parameswari Pyramid ధ్యాన కేంద్రాన్ని సందర్శించి ధ్యానం చేసుకోవడానికి ఈ క్రింది వివరాలను, ఫోన్ నంబర్లను గమనించగలరు. ధన్యవాదాలు.